ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. విద్యకు బడ్జెట్ పెంచండి, టీచర్ల అసంతృప్తి మంచిది కాదు, గత ప్రభుత్వ ఓటమికి టీచర్లే కారణం, కౌన్సిల్లో ఏవీఎన్ రెడ్డి. విద్యకు బడ్జెట్ పెంచాల్సిన అవసరం ఉన్నదని ఎమ్మెల్సీ ఏవీఎన్ రెడ్డి పేర్కొన్నారు. శుక్రవారం ఆయన శాసనమండలిలో మాట్లాడుతూ విద్య, ఆరోగ్యంపై అత్యధిక బడ్జెట్ ఉండాల్సిన అవసరం ఉన్నదన్నారు. ఇక డిఎల్ రావడం లేదని టీచర్లు అసంతృప్తితో ఉన్నారని, టీచర్ల అసంతృప్తి ప్రభుత్వానికి మంచిది కాదన్నారు. గత ప్రభుత్వం ఓటమి చెందేందుకు టీచర్లే కీలక పాత్ర పోషించారన్నారు. ఉచితాల కంటే ప్రభుత్వ ఉద్యోగులకు బెనిఫిట్స్ ప్రభుత్వానికి ఉపయోగకరంగా ఉంటాయన్నారు. జీతాలు, డిఏలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్, రియంబర్స్మెంట్స్ సకాలంలో పూర్తి చేయాలన్నారు. అప్పుడే ప్రభుత్వంపై వ్యతిరేకత పెరగదని గుర్తు చేశారు. అప్పులను మళ్లీ అప్పులు చేసి తీర్చడం సరికాదన్నారు. ఉత్పాదకత పెంపొందించాలన్నారు. సర్కార్ వనరులను పసిగట్టి ఆదాయం పెంచుకునేందుకు ప్రభుత్వం సమాలోచన చేయాలన్నారు. ఇందుకోసం ఎక్స్పర్ట్స్ సలహాలు తీసుకోవాలని వారు కోరడం జరిగింది.